ఇది ఇంటి దాకా వస్తుందని తెలిసి అక్కడే నరికి పాతేసేవాడిని ఎవరమ్మా నువ్వు సామాన్తో పాడు దిగిపోయాడ మీడి ఏమిడి దౌర్జన్యం ఇంట్లో వచ్చింది కాకుండా గది గది వెతుకుతారా నా సీలం ఏ గదిలో భద్రంగా ఉంటుందో చూసుకుంటున్నాను నీ సీలం ఆ కోట్ రఫ్ ని రఫ్ ఈ ఇంటికి పెద్ద దిక్కులో ఉన్నారు పరిగ ఉన్నారు ఈ ఆడదన బాధను అర్థం చేసుకోండి ఈ బంగ్లాదేశీలో ఆడదన సీలానికి భర్తలేదా కనీసం సీలా నీ బొంద ముందు బొత్తాలు బొత్తాల పెట్టుకో నా

ఇప్పుడే ఆధారం లే నా పిల్లలు మన ఇంట్లో పెట్టుకోవాలా అక్కర్లేదా చూడు సగరి నువ్వు కొంచెం చూసి చూడలేదమ్మా ఏం జరిగింది ఎవరే ఎవరు పోయారే అక్క దిక్కు ముక్కు లేని ఆడదాన్ని భద్రత లేని ఏ ఇంట్లోనైనా ఉన్నాను అనుకో నా సీలు రౌడీలు పాలవదా పోనీ భద్రతగా ఇల్లు ప్రయత్నిద్దామన్నా వేల మీద డిపాజిట్ కట్టాలి సీలవతనైనా నేను అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాను నేను అమ్మాయి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను నువ్వు నాకు అడ్డు నా మీద ఒట్టి నీకు అనుకూలమైన ఇల్లు దొరికే వరకు నువ్వు ఇక్కడే ఉండవు నిజమండి అవునమ్మా నువ్వు ఇక్కడే ఉండు బామ తప్పుకోండి చిన్న బాబు గారు బామ నా బాధను అర్థం చేసుకున్నారు నా రూమ్ ఎక్కడా రైటా లెఫ్టా రైటే చూసుకుంటా థ్యాంక్స్ బామ ఏమిట్రా వేలు చూపిస్తా ఒకవేళ మొత్తం వేలు చూపించి ఇక్కడే ఉండు అంటున్నాచ్చుకొని తీసుకెళ్తున్నారు కార్మిక నాయకుడిని చంపింది మీరే ఒప్పుకుంటారా లేదా నువ్వేనా తొట్టి లీడర్ లీడర్వి తొట్టి గ్యాంగ్ కాదు అనుకుంటే ప్రాణాలు తోడే గ్యాంగ్ ప్రాణాలు తోడే గ్యాంగ్ అందుకే ఆ కార్మిక నాయకుడు ప్రాణాలు తోడేసారు అవునా ఏమిటి మర్యాదగా నేరం ఒప్పుకోరు లేకపోతే మేమేం చేస్తాం మాకే తెలియదు మీకే తెలియదా ఆయనకే తెలియదు అంటే మర్యాద రాగి నోరు పారేసుకున్నావో చెయ్యి చూడు ఎంత రఫ్ గా ఉంది రఫ్ పడించేస్తాల్ కార్మిక నాయకుడు చెప్పింది ఏకాబరమైన నేను జర్నలిస్ట్ గా పేపర్ లో రాశాను కూడా ఆ విషయం ఊరందరికీ తెలుసు అయినా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోండి కబుర్లు చెప్తున్నావు కబుర్లు కాదు జనం దగ్గర ఉన్నవి కంకర్ రాళ్ళు ఒక కార్మిక నాయకుడు దారుణంగా చేయబడితే మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అని ఈ జనం మిమ్మల్ని నిలదీయడానికి వచ్చారు దోషుల్ని లోపల పెట్టి తగిన విధంగా శిక్షించి అసలు విషయం రాబడుతున్నాం ఇంకా వచ్చారు ఎవరండి దోషులు నిరుద్యోగులైన యువకులు మీ పోలీసు వాళ్ళకి దోషుల్లా కనిపిస్తున్నారా నిజమైన దోషులు ఎవరో నేను చెప్తాను నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి మీకు చావుంటే చేయగల దమ్ముంటే వాళ్ళని పట్టుకోండి అంతేకాని అమాయకులు నిర్బంధించి రాక్షసంగా ప్రవర్తిస్తే మా పత్రికా లోకం చూస్తూ ఊరుకోదు నిజాన్ని నిర్భయంగా రాసి దేశానికి చెప్తుంది మీలాంటి జర్నలిస్టుల వల్ల నిజంగా దేశానికి ఎంతో మేలు జరుగుతుంది వెరీ మచ్ నిజా నిజాలు తెలుసుకోకుండా ఇలా పశువులా ప్రవర్తించి మీ పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీగ్గు చేటు దాసరి గారు మీ దగ్గర ఉన్న ఆధారాలతో చట్టాన్ని సహకరించండి రండి